వెళ్ళకూడదా?
మళ్ళీ వెళ్ళకూడదంట.
అదేండి,
ఏంటా
ఎందుకని వెళ్ళకూడదు?
ఇవి నువ్వే లేకుంటే మీ అన్నవా?
మన మాదేనండి.
నీవు అన్నవే? ఇద్దరు కలిపే చేస్తారా?
అందరు కలిసానండి, కలిపానండి.
ఎన్నున్నాయి?
ఐదు పాతిక ఉంటాయండి, ఇరవై ఐదు.
పాతికుంటాయి. ఎంత ఆదాయం వస్తుంది?
సంవత్సరానికి ఒక యాభై వేలు అరవై వేలు వస్తుందండి. వీటిలో పిల్లలు
ఎన్ని నెలలు దీనికి?
ఈ ఒక వారం రోజులు ఉంటుంది.
వారం రోజులు. చాలా బాగుంది, ఆరోగ్యంగా ఉంది. ఏ ఏ వెరైటీ ఇవన్నీ?
మామూలు మామూలు
మామూలు.
మామూలేనా?
మామూలు.
మొత్తం కలిసి ఇరవై ఉన్నాయి. అంతా మోడర్న్గా కట్టేస్తున్నారు. ఒకప్పుడు ఊర్లో ఈ నెట్లు ఇవన్నీ ఉండేట్టు కాదు, ఇప్పుడు నెట్లు అన్నీ వచ్చేసాయి.
వచ్చేసింది, మెసులు వచ్చేసింది.
అంతవరకు బాగానే ఉంది. ఇప్పుడు ఇదే అక్కడ కట్టేస్తే నీకేం నష్టం ఏంటి నేను అడుగుతున్నా.
ఉండొచ్చండి, కాదు మేత సదుపాయంగా అందదని.
మేత నువ్వు బయట చేసే పోతున్నావు, ఇప్పుడు మేత కూడా వేసి అక్కడే పెడితే ఆదాయం వస్తుంది, నీలో కూడా ఒక మార్పు వస్తుంది.
అదేలేండి, అదేలేండి.
వాళ్ళకు కూడా ఫ్రీగా ఉంటారు పిల్లలంతా. డబ్బులు రావాలి, పిల్లల ఆరోగ్యం ఉండాలి, భవిష్యత్తు కూడా ఆలోచించుకోవాలి.
ఆరోగ్యం అదేలేండి.
చూస్తున్నా, నేను మాట్లాడుతున్నా, మీ ఊర్లో కొంతమందికి ఇంటి దగ్గరనే పెట్టి గొర్రెలు మేపడం అలాంటివి వచ్చేసాయి. పొలాలు తిప్పే పని లేదు, దానికి గడ్డి కూడా తయారు చేయడం అలాంటివి పెడితే ఒక నలభై యాభై కలిసి బయట ఒక మూడు ఎకరాలు కొనిస్తాం అనుకో, అక్కడనే మరి షెడ్ కడతారు.
అదే
నీ షెడ్ ఇదే మరి ఉంటుంది, అక్కడే కడతారు, పైన కూడా రూఫింగ్ వేసేస్తాం.
అదేలేండి, సరే,
అది బెటరా ఇది బెటరా?
అదే బెటర్ అండి, అదే బెటర్.
అదే పెట్టండి.
అదే బెటర్ కదా. ఒకప్పుడు కట్టేవాళ్ళం కదా బయట, ఇప్పుడు నువ్వు ఎట్నో ఎక్కడికో తీసి పెడుతున్నావు కదా, మేక చాలా దూరం పోయి అక్కడ మంద పెడుతున్నావు కదా.
అదేలేండి.
ఇక్కడ
ఇరవై రోజుల దాకా ఇంటికి రారు.
ఇక్కడ అది వచ్చిందనుకోండి, ఇది ఇది అమ్మచ్చు మీరు అక్కడే సెపరేట్గా ఉంటే అమ్మచ్చు.
అదేలేండి. అందులో ఇంకోటండి, మామూలుగా అక్కడ కర్బటి కూర్చో రేత్రి పగులు రేత్రి పగులు కాయాల్సిందే,
కూర్చోవాలి, రాత్రి పూట కాపలా ఉండాలి, ఎవరో ఎండ ఉంటుంది, అత్య ఊరు ఊరు తిరగాలి కదమ్మా,
ఎండ ఎండ ఉండదు, ఎండలోనే ఉండాలి, చెట్లు కూడా ఉండదు.
తిరగాలి.
తిరగలను.
పొలాలు పొలాలు చెరువులు తిరగాలి, అన్నం అయింది, చాలా సమస్యలు ఉన్నాయి.
అక్కడే వండుకోవాలి, తినాలి. అవునండి.
సమస్యలు బాగా ఉన్నాయి.
సంచారం ఒకప్పుడు ఉండేది, ఎక్కడ పోతే ఆ ఊరికి వెళ్ళిపోవడం పిల్లలు తీసుకొని.
ఇప్పుడు కూడా అదేనండి, ఇప్పటికీ వాళ్ళు అలాగే ఉన్నారు.
అదే
మీరు మార్చాలమ్మా, మీరు కానీ మీరు ఆడవాళ్ళని మార్చాలి వాళ్ళని.
నా నాన్నగారు మా నాన్నగారు టైం కానించి ఆయన పార్టీ ఇటు మీద బతుకుతాడు.
ఎప్పుడు మీరంతా తెలుగుదేశమే, నేను
ఎప్పుడు
మా నా
మీలో మార్పు తేవాలని నేను
ఎప్పటి నుంచో అండి.
మా నాన్న కానించి అవునండి.
అప్పటి నుంచి ఉన్నారు మీరంతా.
ఉన్నాను.
ఇలా చేస్తారు, మీ కుటుంబాలు బాగుండాలి, నేను చేస్తాను. ఇల్లు కూడా కట్టమంటున్నాను నీకు కూడా. ఇక్కడ ఇల్లు కట్టేస్తారు, కొత్త ఇల్లు శుభ్రంగా కట్టుకోండి, సరిపోతుంది.
ఓకే సార్,
శుభ్రంగా కట్టుకొని
పేరు చెప్పిన చక్కగా బతుకుతాను.
బతుకుతామని
బాగుండండి.
జీవితాంతం రుణపడి ఉంటాం.
ఓకే అమ్మా.
జీవితాంతం.